Anantapuram జిల్లా తాడిపత్రిలో ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. పెద్ద ఎత్తున తాడిపత్రి పట్టణాన్ని పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. పోలింగ్ రోజు పట్టణంలోని ఓం శాంతి నగర్ పోలింగ్ బూత్ వద్ద ఇద్దరు నేతలు, అలాగే మాజీ MLA JC Prabhakar Reddy, MLA Pedda Reddy ఇరు వర్గాలు ఇద్దరు కూడా అక్కడికి చేరుకోవడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఓట్లు వేసే సమయంలో పెద్ద ఎత్తున పోలింగ్ సరళిని తెలుసుకునేందుకు వచ్చిన ఇద్దరు నేతలు ఎదురు పడడంతో ఇరు వర్గాల పార్టీ నేతలు కూడా కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు. ఇద్దరు నేతలు కూడా మాటల యుద్ధాన్ని కొనసాగించారు. ఒకరి మీద ఒకరు రాళ్లు రువ్వుకున్న పరిస్థితి. ఈ రాళ్ల దాడిలో కూడా పెద్ద ఎత్తున ఎమ్మెల్యే పెద్దారెడ్డి కారు అద్దాలు ధ్వంసమయ్యాయి. అలాగే టీడీపీ అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డి కారు అద్దాలు కూడా ధ్వంసమయ్యాయి. పలు పోలీసులకు కూడా గాయాలు, తలలు పగిలి గాయాలైన పరిస్థితి మనం చూసాం. అయితే ఇదంతా ఒక రోజు అయితే కొనసాగింది. పోలీసులు కూడా పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుని, జిల్లా ఎస్పీ కూడా అక్కడికి చేరుకుని అక్కడున్న వైసీపీ పార్టీ నేతలు అలాగే టీడీపీ నేతలను అల్లరి మూకల్ని పెద్ద ఎత్తున చెదరగొట్టి పరిస్థితిని అదుపులోకి తెచ్చిన పరిస్థితి. అయితే నిన్నటి రోజు టీడీపీ నేత సూర్యముని ఇంటిపైన వైసీపీ నేతలు రాళ్లు రువ్వడంతో పెద్ద ఎత్తున ఆందోళన ఉధృతమైంది. ఇదే నేపథ్యంలో సూర్యమునిని పరామర్శించడానికి మాజీ ఎమ్మెల్యే jc prabhakar reddy వాళ్ళ ఇంటికి చేరుకోగా అక్కడి నుంచి కూడా ఆ పోలీసులకి కంప్లైంట్ ఇస్తానని చెప్పేసి కూడా jc prabhakar reddy police station కి వచ్చిన పరిస్థితి. పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ కూడా తీసుకోలేదని చెప్పేసి jc prabhakar reddy ఆరోపిస్తున్నారు. అయితే శాంతియుతంగా నేను తాడిపత్రి పట్టణంలో నేను ధర్నా చేస్తానని చెప్పేసి తాడిపత్రి ప్రధాన కూడల్లో కూడా కూర్చొని ఆయన అనుచరులతో పెద్ద ఎత్తున ఆందోళన చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ తరుణంలోనే పెద్ద ఎత్తున ఇరు వర్గాల నేతలు తాడిపత్రి పట్టణంలోకి చేరుకోవడంతో పెద్ద ఉద్రిక్త పరిస్థితులు అయితే దారిస్తే హై అలర్ట్ గా హై టెన్షన్ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలోనే jc prabhakar reddy MLA Pedda Reddy ఇంటి వైపు తన బలం బలగంతో వెళ్లడంతో పోలీసులు అడ్డుకొని జేసీ ప్రభాకర్ రెడ్డిని నిలువరించే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా పెద్ద సంఖ్యలో కార్యకర్తలు కానీ టీడీపీ నేతలు కానీ చేరుకోవడంతో పోలీసులు కూడా ఏమీ చేయలేని పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలోనే అక్కడ పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించి అలాగే స్మోక్ బాంబులు కూడా వేసి ఇరు పార్టీల నేతలను చెదరగొట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఆయన అనంతరం కూడా పెద్ద ఎత్తున పోలీసు బలగాలు అక్కడ చేరుకొని అల్లరి మూకలందరినీ చెదరగొట్టడంతో కూడా సర్దుమణిగింది అనుకున్న తరుణంలో మరోసారి సాయంత్రం కూడా తాడిపత్రిలో పెద్ద టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇందుకు ప్రధానంగా కూడా ఇప్పుడు ఇటు jc prabhakar reddy కావచ్చు, అటు ఎమ్మెల్యే పెద్దారెడ్డికి ఇంటికి మధ్యలో కేవలం ఒక గ్రౌండ్ మాత్రమే అడ్డం ఉంది. అయితే గ్రౌండ్ లో ఒక యుద్ధ వాతావరణాన్ని తలపించేలా ఇరు పార్టీల నేతలు కార్యకర్తలు పెద్ద ఎత్తున రాళ్లు రువ్వుకోవడంతో మరొకసారి తాడిపత్రి పట్టణంలో ఏం జరుగుతుందో అర్థం కాక తాడిపత్రి ప్రజలు కూడా చాలా భయాందోళనకు గురయ్యారు. ఇంట్లో నుంచి ఎవరు బయటికి రాని పరిస్థితి కూడా తాడిపత్రిలో కనిపించింది. దీంతో ఈ గొడవల్లో కూడా నిన్నటి రోజు కూడా పోలీసులు చాలా మంది గాయపడ్డారు. సిఐ మురళీకృష్ణ కూడా తలకు బలమైన గాయంతో ఆసుపత్రిలో చేరి చికిత్స పొందారు. అయితే ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ కూడా తాడిపత్రి పట్టణానికి చేరుకొని కేంద్ర బలగాలను, అదనపు బలగాల్ని కూడా తాడిపత్రిలో మోహరింపజేసి ఆ అల్లరి మూకల పైన లాఠీ చార్జ్ చేసి కూడా పెద్ద ఎత్తున గొడవనైతే సర్దుమణిగించారు. కానీ రాత్రి సమయం దాదాపు 7-8 గంటల సమయంలో దీపావళి టపాసులు పేల్చే ర్యాకెట్లను ఒకరి ఇంటి మీదకి ఒకరు వదులుకోవడం కూడా పెద్ద దుమారమే లేపింది. అసలు పెద్ద ఎత్తున బాంబులు వేసుకున్నారేమో అన్నట్టు విధంగా బయట ప్రజలకైతే నిజంగా దీపావళి పటాకులు ర్యాకెట్లు ఒకరి ఇంటి మీదకి ఒకరు వదులుకోవడంతో అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితుల్లో పోలీసులు కూడా ఉన్నారు. అయితే నిన్న అర్ధరాత్రి సమయంలో ఇద్దరిని కూడా మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డిని అలాగే ఎమ్మెల్యే పెద్దారెడ్డిని కూడా ఇద్దరి నేతలను కూడా ఆ తాడిపత్రి పట్టణం నుంచి బయటికి పంపించేసిన పరిస్థితి. పోలీసులు వాళ్ళిద్దరిని బయటికి పంపించేశారు. అలాగే ఇవాళ తెల్లవారుజామున కూడా పోలీసులు పెద్ద ఎత్తున నిన్న అల్లరిలో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసినట్లు తెలుస్తుంది. వాళ్ళందరికీ వార్నింగ్లు ఇచ్చేసి ఎవరి ఇంటి దగ్గరికి వెళ్ళి ఎవరు కూడా బయటికి రాకూడదని చెప్పేసి గట్టిగా సంకేతాలు కూడా పంపించినట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు అయితే తాడిపత్రిలో ప్రస్తుతం అయితే ఆ తాడిపత్రి పట్టణం మొత్తం కూడా పోలీసుల వలయంలో బందీగా ఉంది. ప్రతి చిన్న వీధి వీధిన ప్రధాన రహదారుల్లోనూ కూడల్లోనూ ప్రతి వీధిలో కూడా పోలీసులు ప్రహరా కాస్తూ తాడిపత్రి పట్టణంలో శాంతి భద్రతలను నెలకొల్పే విధంగా పోలీసులు మొత్తంగా తాడిపత్రి పట్టణాన్ని వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్నారు. ప్రస్తుతానికైతే తాడిపత్రి పట్టణం ప్రశాంతమైన వాతావరణం అయితే కొనసాగుతుంది. ఇప్పటికి కూడా ఎవరు కూడా తాడిపత్రి పట్టణంలో ఇళ్లలో నుంచి బయటకు వచ్చే పరిస్థితి అయితే కనిపించలేదు. ఇప్పటికే 144 సెక్షన్ అమల్లో ఉండడంతో ఎవరు కూడా బయట వ్యక్తులు తాడిపత్రిలోకి రాకూడదని చెప్పేసి, గ్రామాల వ్యక్తులు కూడా తాడిపత్రిలోకి రాకూడదని చెప్పేసి పోలీసులు హుకుం జారీ చేయడంతో పెద్ద ఎత్తున తాడిపత్రి అంతా నిర్మానుష్యంగా మారిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.